విద్యార్థులందరికీ అభినందనలు. మరికొద్ది రోజుల్లో, 2-3 రోజుల్లోనే TET EXAMS మనం స్టార్ట్ అవబోతాయి. ఈ సందర్భంలో మీకు ప్రాక్టీస్ చాలా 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 ముఖ్యం. అందుకే మీకు అందరికి కూడా ఉచితంగా ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు పెట్టాలని ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఈ ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు ఇప్పుడు మనం పెట్టేది కదా, గతంలో కూడా చాలాసార్లు పెట్టాం. అయితే ఒక వారం ముందు మీకు DSCకి సంబంధించి ఒక 100 డైలీ టెస్ట్ కూడా మీకు మేము పెడుతున్నాం. ఆ 100 డైలీ టెస్ట్ రాయడంలో మీరు చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. అదే రకంగా ఇప్పుడు ఒక 2 రోజుల్లో నేను స్టార్ట్ చేయబోయేటటువంటి ఫ్రీ ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు TET కు సంబంధించి మెయిన్ ఎగ్జామ్లో ఎలా అయితే ఉంటుందో అదే ప్యాటర్న్ తీసుకొని అదే బ్లూ ప్రింట్తో అదే విధంగానే మనం స్టాండర్డ్గా తయారు చేస్తాం. మీకు తెలుసు, పరీక్షలు అంటే శ్రీప్రజ్ఞ చాలా బలంగా ఉంటుంది. ఇప్పటి వరకు మనం ఈనాడు పేపర్కి రాసినటువంటి కొన్ని వేల పరీక్షలు కూడా మనమే అందించడం జరిగింది. మన టీం చాలా పకడ్బందీగా రాష్ట్ర స్థాయి అధ్యాపకుల చేత ఇది రూపొందించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఇలా ఎలా రాయాలనే దానిపైన నేను ఒక డెమో ఇస్తాను, ఒకసారి గమనించండి. 15వ తారీఖు నుంచి, అక్టోబర్ 15వ తారీఖు నుంచి మనకు ఆఫ్లైన్ కొత్త బ్యాచ్లు స్టార్ట్ అవుతాయి. ఏ జిల్లాలో ఉన్నా కూడా 100 రోజులు నాకు సమయాన్ని కేటాయిస్తే అందులో 100 డైలీ టెస్టులు, WEEKLY GRAND టెస్టులతో కోచింగ్తో పాటునే ప్రిపరేషన్ కూడా పూర్తి చేయిస్తా. బయట వాళ్లకు మనకు అదే తేడా. కోచింగ్తో పాటునే TIRUPATI SRIPRAGNA అనేటువంటిది ప్రిపరేషన్ కూడా పూర్తి చేయిస్తుంది. అందులోనే 5 నుంచి 7 సార్లు చదివేటట్లుగా మనం ప్లాన్ చేస్తాం. ఆ తర్వాత రివిజన్ టెస్ట్లోకి వెళ్తాం. మొదటగా అది రాలేని వాళ్ళ కోసం, ఆఫ్లైన్కి రాలేని వాళ్ళ కోసం ఈ ఉచిత గ్రాండ్ టెస్టులు మనకి ఆన్లైన్లో మన యాప్లో కూడా చాలామంది మెంటార్షిప్ బ్యాచ్లో ఉంటారు. మరి ఇది ఒకసారి మీకు ఒకసారి నేను తెలియజేస్తాను చూడండి. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ప్లే స్టోర్ నుంచి Tirupati Sripragna studies app download చేసుకోవాలి. లేదనుకోండి మనకు డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఉంది, app link, Tirupati Sripragna studies app download చేసుకున్న తర్వాత ఫస్ట్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది మీకు. ఇందులో ఎక్కడుంటాయి EXAMS అనేది ఒకసారి గమనించండి. ఇది ఫస్ట్ కోర్స్, ఇది SGT all subject 100 days mentorship batch అని ఉంటుంది. ఈ మెంటార్షిప్ బ్యాచ్లో టోటల్ వీడియోస్, దీనికి సంబంధించిన ఇక్కడ జరిగేటటువంటి PDF నోట్స్లు అన్నీ కూడా ఆన్లైన్లో పెడతాం. డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు, ఫైనల్ టెస్టులతో ఇది ఫుల్ కోర్స్. ఎవరైతే ఇక్కడ మనకు ఆఫ్లైన్లోకి రాలేకపోతారో ఇక్కడ యాక్టివిటీస్ అన్నీ అక్కడ చూడాలనుకుంటే ఈ కోర్సులో వెళ్తారు. ఆ తర్వాత ఇది కొత్తగా ఏర్పాటు చేసాం, PSYCHOLOGY, విద్యా దృక్పథాలు రెండు మాత్రమే ఉంటాయి. PSYCHOLOGY లో ఉండేటటువంటి పూర్తి వీడియోలు, విద్యా దృక్పథంలో ఉండేటువంటి పూర్తి వీడియోలు కేవలం 499కి మాత్రమే ఇక్కడ సపరేట్గా కోర్సు లాంచ్ చేయడం జరిగింది. ఇది కూడా అవసరమైన వాళ్ళు ఉపయోగించుకుంటారు. ఇంకా మూడులో ఇక్కడ మీరు కానీ చూస్తే TET DSC daily weekly టెస్టులు, ఇది ఒక 100 డైలీ టెస్టులు వీక్లీ టెస్టులతో ఇది 100 డేస్ ప్రోగ్రామ్ నడుస్తుంది. ఇందులో కూడా మీరు ఫ్రీగా EXAMS రాసుకోవచ్చు. ఇందులో కూడా మీరు ఎలా రాసుకోవచ్చు అంటే ఒకసారి మీరు గమనించండి. ఈ కోర్సులోకి వెళ్ళిన తర్వాత ఈ కోర్సులో మీకు ఇక్కడ ఇలా డిస్ప్లే అవుతుంది. ఇందులో మీకు TET DSC daily test అని ఉంది కదా, ఇందులో పేమెంట్ రెగ్యులర్ మోడ్ అని ఉంది. ఇక్కడ మీకు పేమెంట్లోకి వెళ్తే అది రెగ్యులర్ మోడ్లో చూపిస్తుంది. ఆ తర్వాత ఇక్కడ మీకు ఫ్రీ ఉంది చూసారా, ఫ్రీ టెస్ట్ ఫోల్డర్ అని ఉంటుంది. ఈ ఫ్రీ టెస్ట్ ఫోల్డర్లో మీకు ఏ రోజైనా సరే మీరు డైలీ టెస్ట్ రాసుకోవచ్చు. సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు అందుబాటులో ఉంటుంది. 6 గంటల నుంచి 7 గంటల వరకు ప్రతిరోజు వచ్చి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు చూడండి, డే 8 చూసారనుకోండి. ఈ డే 8లో ఏముందో ఒకసారి మీరు గమనించండి. ఈ డే 8లో చూడండి syllabus ఉంటుంది. ఇక్కడ ఈ డే 8లో ఆధునిక కాలంలో విద్య, స్వాతంత్ర పూర్వ విద్యా కమిషన్లు, చట్టాలు, చాప్టర్, ఇవి మీకు ఇది TET DSCకి సంబంధించింది కాబట్టి ఈ syllabus అందులో ఉంటుంది. ఇక్కడ మీరు ప్లాన్ చేసుకోవచ్చు, అలా దాన్ని ప్లాన్ చేయొచ్చు. ఇది ఇలానే మీకు ప్లాన్ ఆఫ్ యాక్షన్తో పాటు రెగ్యులర్గా మీరు డేట్ వైజ్ వెళ్ళిపోవచ్చు. ఇది డైలీ టెస్టులు రాసుకునేటటువంటి విధానం. అదే కాకుండా దీంతో పాటు మనం మిగతా కోర్సులు ఉన్నాయి. ఇక్కడ మీకు ఇప్పుడు నేను పెట్టేటటువంటిది ఈ TET కు సంబంధించినటువంటి ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు. ఇక్కడ ఒకటి చూసారా, ఇక్కడ TET కు సంబంధించినటువంటి ఫైనల్ గ్రాండ్ టెస్ట్లో Tirupati Sripragna revision grand test అని ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఇక్కడ ఫోల్డర్లో చూడండి. ఇది ఈ కోర్సు ఏమో టోటల్ రివిజన్ టెస్ట్లు, TET DSCతో సంబంధం లేకుండా 6 నెలల వ్యాలిడిటీతో ఇది కోర్సు ఉంటుంది. ఈ కోర్సులో ప్రతి షెడ్యూల్ ఇచ్చిన తర్వాత ప్రతి 3 రోజులకు 4 రోజులకు రివిజన్ గ్రాండ్ టెస్టులు జరుగుతూనే ఉంటాయి. 6 నెలలు వ్యాలిడిటీతో మీరు ఎంత వరకు మీ శక్తి సామర్థ్యాలు చూసుకోవాలో చేర్చుకోవచ్చు. ఇది TET కు సంబంధించింది రివిజన్ గ్రాండ్ టెస్ట్లు అంటాం. ఇందులో ఇది మీకు రెగ్యులర్గా ఉండే వాళ్ళు రాస్తుంటారు. ఇప్పుడు మీరు ఫ్రీ రాసుకునే వాళ్ళు యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత TET రివిజన్ గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది ఇక్కడ ఉంది, మీరు గమనించారా? ఈ TET రివిజన్ గ్రాండ్ టెస్ట్లో ఫస్ట్ గ్రాండ్ టెస్ట్ నెంబర్ 1 ఇక్కడ డేట్తో సహా మీకు పెట్టుంటాను చూడండి. Grand test number 2, grand test number 3, ఎందుకంటే 8వ తారీఖు జరిగింది గ్రాండ్ టెస్ట్ నెంబర్ 3. ఆ తర్వాత గ్రాండ్ టెస్ట్ నెంబర్ 4 15వ తారీఖు, grand test number 5, grand test number 6 అంటే 29వ తారీఖు ఈరోజు ఇది జరిగింది. ఆ తర్వాత మీకు దీని కిందనే final grand test 1, final grand test number 2 అని ఉంది. ఈ ఫైనల్ గ్రాండ్ టెస్ట్ 1 ఇంకా మనం అప్లోడ్ చేయలేదు, మీకోసం ఇక్కడ మాత్రం ఇక్కడ ఉంటుంది. ఈ ఫైనల్ గ్రాండ్ టెస్ట్ 1లోకి వెళ్తే ఇక్కడ టోటల్ syllabus ని మీరు రివిజన్ చేసి పెట్టుకున్నట్లయితే ఈ ఫోల్డర్ అందరికీ ఓపెన్ అవుతుంది. ఈ ఫోల్డర్లో మీరు వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా దీన్ని రాసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అంటే మీరు ముందుగానే syllabus ప్రిపేర్ అవుతారు. ఆ syllabus ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉంటుందంటే రాష్ట్ర స్థాయి అధ్యాపకుల చేత దీన్ని మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో ఉండేటటువంటి ప్రతి ప్రశ్న కూడా స్టాండర్డ్గా ఉండొచ్చు. మీరు సాధారణంగా ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళే పిల్లలు కొంతవరకు భయపడుతుంటారు, సార్ మీరు పెట్టేటటువంటి EXAMS చాలా స్టాండర్డ్గా ఉంటాయి, మరి మాకు మార్కులు తగ్గుతాయి ఎందుకు కదా, మేము దీన్ని ఎలా రిసీవ్ చేసుకోవాలంటుంటారు. మనం పెట్టేటటువంటి డైలీ టెస్టులు అన్నీ కూడా మిమ్మల్ని కష్టసాధ్యంగా చేయడం కోసమే. శ్రీప్రజ్ఞ అనేటువంటిది ఎప్పుడు మిమ్మల్ని కష్టపెడుతుంది.
అయితే 100% ఫలితం వస్తుంది. ఏదో ఒకరు తయారు చేసింది అందరూ రాష్ట్రం మొత్తం పెట్టుకునేటటువంటిది కాదు. మన పరీక్షలు మనమే తయారు చేసుకుంటాం. మనం ఈనాడుకు రాసినటువంటి అనుభవం, ఎన్నో కొన్ని వందల వేల ప్రశ్న పత్రాలు తయారు చేసినటువంటి అనుభవం, మార్కులు ర్యాంకులతో సహా మనం ప్రకటిస్తాం. కాబట్టి ఇక్కడ మీరు ఎక్కడ కూడా మార్కుల గురించి ఆలోచన చేయకుండా నేను పెట్టినటువంటి ఎగ్జామ్స్లో మీ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, మీరు ఈజీగా ఇప్పుడు నేను 150 మార్కులకి దీంట్లో అప్లోడ్ చేస్తాను కదా, 150 మార్కులకి మీకు 90 వచ్చింది అనుకో, 1% కూడా ఫీల్ అవుతుంది. నీకు మెయిన్ ఎగ్జామ్లో 110, 115 వస్తాయి. ఇక నీకు 120 వచ్చింది అనుకో, నీకు మెయిన్ ఎగ్జామ్లో 135 ప్లస్ వచ్చేస్తాయి. ఎందుకంటే TET EXAMS సరళి వేరుగా ఉంటుంది, DSC EXAMS సరళి వేరుగా ఉంటుంది, మీకు అందరికీ తెలిసిందే. TET ఎగ్జామ్ సరళి మీరు కానీ చూసినట్లయితే ఈ TET ఎగ్జామ్ మనకు కేవలం జ్ఞానాత్మక రంగానికి సంబంధించినటువంటి ఎక్కువ అంశాలు ఉంటాయి. జ్ఞానాత్మక రంగానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి. అవగాహన వినియోగానికి ప్రాధాన్యత తక్కువ ఉంటుంది. అదే నువ్వు DSCకి వెళ్ళావనుకోండి, ప్రశ్నల సరళి పూర్తిగా మారిపోతుంది. అవగాహన వినియోగానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఎక్కువ ఉంటాయి, జ్ఞానాత్మక రంగానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఉంటాయి, తక్కువగా ఉంటాయి. అది మీరు గమనించాలి. దీంతో పాటు మనం అతి త్వరలోనే క్లాస్ వైజ్ కంప్లీట్గా మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయబోతాం. ఎలా ఉంటుంది ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేటువంటిది ఒక్కసారి మీకు కూడా నేను చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు రెండు రకాలైనటువంటి రివిజన్ టెస్టులు మీకు నేను అతి త్వరలో అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. ఈ రెండు రకాలైనటువంటి రివిజన్ టెస్టులు మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. అంతే, ఇది 1-2 సార్లు కాదు, ఎంత బాగా ఉపయోగపడతాయి అనేటువంటిది మీకు ఒకసారి నేను ఒక 2 నిమిషాలు ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఒకసారి మీరు కూడా దీంట్లో ఉండేటటువంటి అంశాలని ఉపయోగించుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మీరు ఒకసారి గమనించండి. పార్ట్ 1లోకి వెళ్తాను నేను. ఇక్కడ పార్ట్ 1లోకి ఒక రకంగా EXAMS పెడతాను, అదే రకంగా పార్ట్ 2లోకి ఇంకొక రకంగా మీకు EXAMS పెడతా. రివిజన్ టెస్టులు నేను మాట్లాడేది ఇప్పుడు. ఈ పార్ట్ 1లో third class, fourth class, fifth class ఈ మూడిట్లో ఈ 3, 4, 5 TELUGU Telugu, English, maths, EVS 4 grand టెస్టులు పెడతాను. 150 మార్కులు గ్రాండ్ టెస్టులు ఉంటాయి. ఈ 4 గ్రాండ్ టెస్టులు కూడా మీరు ఒకసారి బాగా గమనిస్తే ఇవి ఎలా ఉంటాయంటే, తెలుగుతో పాటు TELUGU మెథడాలజీని, ఇంగ్లీష్తో పాటు ఇంగ్లీష్ మెథడాలజీని ఒక ప్లాన్డ్గా చదివించేస్తా. అంటే ఇక్కడ 4 గ్రాండ్ టెస్టులు ఇంటూ 3 రోజులు అంటే 12 రోజులు నీకు అవుతుంది. 12 రోజుల్లో 3, 4, 5 తరగతులు చదివించేస్తా. ఈ EXAMS రాయాలంటే మీరు ప్రిపరేషన్ కొంచెం హార్డ్గా చేయాలి, కానీ 100% ఫలితాలు వస్తాయి, గుర్తుపెట్టుకో. ఇంకా ఇందులోనే మనకు 6th ఉంది, 7th ఉంది, 8th ఉంది, 9th 10thను కూడా దీనిలోనే కలిపేస్తాం. 6thలోను 7thలోను 8thలోను కలిపేస్తాం.
రిలేటెడ్గా మాత్రం ఉంటుంది కాబట్టి ఈ 9th 10thని. ఇక్కడ మనకు 6th క్లాస్లో 5 గ్రాండ్ టెస్ట్లు పెడతాం. ఎందుకంటే Telugu, English, maths, science, social. అట్లా 7thలో 5 గ్రాండ్ టెస్ట్లు, 8thలో 5 గ్రాండ్ టెస్ట్లు వస్తాయి. అంటే ఇక్కడ 15 గ్రాండ్ టెస్ట్లు వస్తాయి. అది కాకుండా మనకు class room implications of psychology, PIE ఈ రెండు మనం ఖచ్చితంగా రాస్తాం. ట్రై మెథడ్ ఒకటి రాస్తాం. ఇవి ఒక 3 గ్రాండ్ టెస్ట్లు. అంటే 15 15 30 గ్రాండ్ టెస్ట్లు, 30 ఇంటూ 3 వేసుకున్నాం అనుకోండి, 90 రోజుల్లో ఈ ఫేజ్ 1 కంప్లీట్ చేస్తాం. 90 రోజుల్లో ఈ ఫేజ్ 1 కంప్లీట్ చేస్తాం. ఆ తర్వాత మళ్ళీ ఇచ్చే సమయాన్ని బట్టి అప్పటికే మనకు చాలా క్లారిటీగా వచ్చేస్తుంది కాబట్టి 100 రోజులు ఉందనుకుంటూ మనం అక్టోబర్ 15 నుంచి స్టార్ట్ చేసుకోవాలి. వీటిని అక్టోబర్ 15 నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనికోసం సపరేట్గా ఈ EXAMS కోసమే సపరేట్గా పరీక్షలు రాసేటోళ్ళు మన దగ్గర చాలామంది వస్తారు. మన దగ్గర ఉండి మన దగ్గర పరీక్షలు రాయడం అనేటువంటిది ఇందులో చాలా ప్రధానంగా ఉంటుంది. ఇక్కడ పార్ట్ 2లోకి వచ్చినట్లయితే ఇందులో ఫైనల్ గ్రాండ్ టెస్టులతో సంబంధం లేకుండా syllabus మొత్తాన్ని 12 భాగాలుగా చేయడం లేదా 10 భాగాలుగా చేయడం చేస్తాను. 10 భాగాలుగా చేశాను అనుకోండి, 10 ఇంటూ 3 30 రోజుల్లో ఇది కంప్లీట్ చేస్తా syllabus ఒక నెల రోజుల్లో. 12 భాగాలు చేశాను అనుకోండి, 36 రోజుల్లో కంప్లీట్ చేయాల్సి వస్తుంది. లేదా సమయం ఉందనుకోండి, 12 భాగాలుగా చేశారనుకోండి, 4 రోజులు ఇచ్చాను అనుకోండి, 48 రోజుల్లో దీన్ని కంప్లీట్ చేస్తా. ఇది ఒక 90 రోజులు అంటే 138 రోజులు, అంటే 140 రోజులు నాకు కావాలి దీన్ని ఈ రెండు పార్ట్ 1 పార్ట్ 2 కంప్లీట్ చేయాలంటే. అది కూడా తర్వాత దాని గురించి మనం మాట్లాడదాం. ఇప్పుడైతే ఇవన్నీ పూర్తి చేయాలంటే మీరు డైలీ టెస్ట్లు ఒక 100 రాసుంటే నా దగ్గర పర్ఫెక్ట్గా, ఎవరో చెప్పిన మాట నమ్మద్దండి. DSC 2 నెలలు చదివితే 3 నెలలు చదివితే వచ్చేది కాదు, అది ఒక కళ. కానీ 100% సాధించవచ్చు. మీరు ఎలా అనుకుంటారో అలానే జరుగుతూ ఉంటుంది. మీరు ఏం కావాలనుకున్నారో అటువంటి వాళ్ళతో మీరు తిరగండి, అది మీకు చాలా ప్రాధాన్యత ఇస్తుంది. కాబట్టి జస్ట్ ప్రాథమికంగా మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఈ ఉచిత డైలీ టెస్ట్లు ఉపయోగించుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అంతా షేర్ చేయండి. Good luck.